ఒకవేళ ఇట్లాంటి దుఃఖ సాగరంలో ఒకవేళ మీరు ఏదన్నా మునిగిపోయినారేమో, ఈ ఆరాధనలో ప్రభు చెప్తున్నాడు, వాటన్నింటినీ నేను అణచివేస్తాను, నీకు మానసిక ప్రశాంతతను కలుగు చేస్తాను. ఇందులో మూడో మాట సిక్నెస్. 7వ వాక్యం, నా నడుమంతా. ఇంతసేపు కూర్చోబెడితే ఉండదా పాస్టర్ గారు? అందుకే మధ్యలో బ్రేక్ ఇచ్చి అరగంట నిలబెట్టింది. మరి 9 గంటలు 10 గంటలు నుంచోనే ఉంటున్నా, నాకుండదా తాపం? మరి నడుములో తాపముతో నిండిపోయింది, శరీరంలో ఏమాత్రం ఆరోగ్యం. నేను సొమ్మసిల్లి బహుగా. అది ఒకటి పాపం, రెండు దుఃఖం, మూడోది బలహీనత. ఈ బలహీనతల మధ్యలో రోగంతో ఉన్న వాళ్ళు ఎవరైనా గుట్టుగా పడుకుంటారా? అందుకే అన్నాను తెలుగులో, నా మనోవేదనను బట్టి నేను కేకలు కాదు కానీ ఇంగ్లీష్లో రోరింగ్ అంటే గర్జిస్తూ ఉన్నారంట. రోగంతో ఉన్న వాళ్ళకి రోషం ఎక్కువ, కోపం ఎక్కువ. రోగంతో ఉన్న వాళ్ళు మనం ఏదైనా మాట్లాడచ్చు, రోగిష్టి వాడికి రోషం ఎక్కువ, కోపం ఎక్కువ. దాన్ని గర్జింపు కూడా కాదు, అది కేకలేయడం కాదు కానీ గర్జన, గర్జన. వెంటనే మనం ఎందుకు కుక్కలాగా గయ్యం లేస్తున్నాం అంటాం. వాళ్ళకున్న బలహీనత. నేనంటాను, మీలో ఇట్లాంటి బలహీనతలు, శరీర బలహీనతో, దుఃఖమో, వీటి చేత మీరు కేకలేస్తూ ఇంట్లో వాళ్ళకి నెమ్మది లేక, సౌలు తనకి మానసిక ప్రశాంతత లేనందువలన కుటుంబ సభ్యులకు ప్రశాంతత ఉంటుందా? ఉద్యోగం చేసే వాళ్ళకి సబార్డినేట్స్కి నెమ్మది ఉంటుందా? నెమ్మది ఉండదు. అందరి మీద కేకలేస్తున్నాడు, అందరి మీద విరుచుకుపడుతున్నాడు. ఎప్పుడైతే దావీదు వచ్చి పాట పాడి స్తుతి ఆరాధన చేసి అతనిలో ఉన్న దయ్యాన్ని ఎల్లగొట్టాడో, ప్రాణము సేదతీరి తెప్పరిల్లెను. స్తోత్రం చెప్పండి గట్టిగా. వ్యామోహపు పొంగంతా అణచివేయబడి ప్రశాంతంగా బతికాడు. మూడో మాట, అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 25 నుంచి అన్యజనులు ఎలా అల్లరి చేస్తున్నారు? అన్యజనులు ఎలా అల్లరి చేస్తున్నారు? ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకుంటున్నారు? 25 in English. Why did the heathen rage? Rage అంటే పొంగు. అన్యజనులు ఎలా పొంగుతున్నారు? అన్యజనులు ఎందుకు పొంగుతున్నారు? ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకుంటున్నారు? ఎందుకు పొంగుతున్నారా మీరు? ఇవాళ దేశంలో అన్యజనులు ఎందుకు దేవుని బిడ్డల మీద, దేవుని సేవకుల మీద, క్రైస్తవ సంఘాల మీద ఎందుకు పొంగుతున్నారు? మాటే కానీ క్రియలే కానీ ఉన్నది లేనిది, ఉన్నది లేనిది కవ్వించి కల్పించి కావించి కావిస్తున్నారు, కాలు కావిస్తున్నారు కావాలని. అన్యజనులు ఎలా పొంగుతున్నారు? అర్థం కావట్లేదా? ఎందుకు పొంగుతున్నారా మీరు? మీరు ఇది 25 రైట్ అప్ 31, 31 వరకు నోట్ చేసుకోండి. రెండవ కీర్తన మొదటి వాక్యం, మూడవ వాక్యం. అన్యజనులు ఎలా అల్లరి రేపుతున్నారు? జనములు ఎలా వ్యర్థమైన తలస్తున్నారు? భూరాజులు యెహోవాకును అతని అభిషిక్తునికి విరోధంగా నిలబడుతున్నారు. ఏలికలు ఏకీభవించి ఏం జరుగుతూ ఉంది దేశంలో? ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? ఏం జరుగుతూ ఉంది దేశంలో? అందరూ ఏకమవుతున్నారు, ఏకమవుతున్నారు, ఏకమవుతున్నారు. ఏం చేద్దారని క్రైస్తవ్యాన్ని, అభిషేకించబడిన సేవకులు ఏం చేద్దారని? మొదటి వాక్యం, అన్యజనులు అందరూ ఎందుకు అల్లరి చేస్తున్నారు? అల్లరి మోకలు, పోకిరి మోకలు, జులాయి మోకలు, మాఫియా మోకలు ఎందుకు యవనస్తులు ఇట్లా తయారవుతున్నారు? ఈ మధ్య చాలామంది కుర్రాళ్ళు ఇట్లాగే తయారు, పోకిరి కుర్రాళ్ళు, అల్లరి కుర్రాళ్ళు, అల్లరి మోకలు, మాఫియా కుర్రాళ్ళు. అభిషేకించబడిన సేవకులని లేదు, ఏం లేదు, కాదు ఇష్టం. ఏం జరిగిందిరా బాబు అక్కడ? ఏం జరిగింది బాబు? అపోస్తుల కార్యం 4:16 వాక్యం.
ఈ మనుష్యులను మనం అంటే ఏం చేద్దాం? చంపేద్దామా? ఏం ఆలోచనలు రా? మీ బుర్రలో ఈటెలు తెగ్గొడతాడు దేవుడు బాబా. ప్రవచన గ్రంథంలో ఉందా? ప్రవచన గ్రంథంలో ఉందా? మన కాన్సెప్ట్ కాదు కాబట్టి చెప్పట్లేదు. వాళ్ళ మెదడులో ఈటెలు తెగ్గొట్టబడతాయంట, ఈటెలు గుణపాలు గుచ్చబడతాయంట. దేవుని బిడ్డలకు విరోధంగా ఇట్లాంటి ప్రవర్తన వద్దొద్దు వద్దొద్దు, మెంటలు వచ్చి పోతారు బాబా. ఈ మనుష్యులను మనం వారి చేత ప్రసిద్ధమైన సూచక్రియలు చేయబడుతున్నది యెరూషలేము కాపున వారికి అందరికీ అది జరగలేదని ఇంకేంటి? వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, మీకు తెలుసు, మీరు చూశారు. ఇంకేంటాడు మరలా? దైవ కార్యాలు జరగకుండా, దైవ కార్యాలు జరగకుండా, దేవుని రాజ్యం విస్తరింపబడకుండా జరుగుతున్నట్లుగా చూస్తున్నారు. దైవ కార్యాలు జరిగితే సాక్ష్యాలు చెప్తే వింటున్నారు. అన్ని ఎవడెవడాడు? 5-6 వాక్యాల్లో అధికారులు, ఎవడురా పెద్ద? నువ్వు పెద్దరా? మత కల్లోలు రేపేవాడు నువ్వు పెద్దరా? ఏం పెద్దరికం అది? అధికారులు, పెద్దలు, శాస్త్రులు, ప్రధాన యాజకుడైన అన్న, కైఫా, యోహాను అలెగ్జాండరు, ప్రధాన యాజకులు బంధువులు. వామ్మో, ఇది పెద్ద మాఫియా బాబా, ఇది పెద్ద ముఠ. వీళ్ళందరూ కలిసి ఒక అద్భుతం జరిగింది, కళ్ళారా చూశారు. ఏది? 40 సంవత్సరాల పైబడిన ఒకడు, ఊచపాదములు కలిగిన వాడు బాగుపడ్డాడు, వాడు చర్చిలోకి వచ్చాడు. ఒక్క అద్భుతం జరిగితే చూసి, ఏమిట్రా ఈ రచ్చ, ఏమిట్రా ఈ రచ్చ, ఏమిటి గోల? అన్యజనులు ఏల పొంగుతున్నారు? ఎందుకు పొంగుతున్నారా మీరు? ఉడికిపోతున్నాడు ఒక్కొక్కడు, ఉడికిపోతున్నాడు ఒక్కొక్కడు. ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏంటి చేసేది? గోంగూర కట్ట ఏంటి చేసేది? యుద్ధం ఎవరిది? ఏసై. ఇది వెరీ సింపుల్.
దేవుని కార్యాలు జరగకుండా జరగకుండా జరగకుండా. 31వ వాక్యం, 33వ వాక్యం వస్తాయి. ఇట్లాంటి బెదిరింపులు, సవాళ్ళు, ఎదిరింపులు వస్తాయి. సంఘం ఏం చేయాలి? సంఘమంతా ఏం చేయాలి? వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు వారందరూ పరిశుద్ధాత్మ చేత నిండిన వారై దేవుని వాక్యం కొట్టు ధైర్యముగా బోధించారు. 33వ వాక్యం, ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానం గురించి సాక్ష్యం చెప్తుంటే దైవ కృప అందరి మీద అది కొట్టు. మత ఉన్మాదులు ఎంతగా పొంగుతారో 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 వాళ్ళ పొంగుని అణచి ఇదిగో ఈ ఆశీర్వాదకరమైన పొంగుని పైకి తీసుకొస్తాడు దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టి. ఇది ఆశీర్వాదకరమైన పొంగు, ఇది ఆగ్రహంతో కూడిన. ఆడ లేడీస్, మీకు చిన్న చిట్కా చెప్తా నేను. పాలు పొంగబెట్టడం మీకు అలవాటు, పొంగబెట్టడం కాదు కానీ సోమర్తనం. ఎన్నిసార్లు పొంగబెడుతున్నారు పాలని? ఎన్నిసార్లు పొంగబెట్టాలి? స్త్రీల హితం జారీ చేయబడిన ప్రకటన ఇది. మూడే మూడు సార్లు పొంగబెట్టాలి పాలు. శాస్త్రము, విజ్ఞాన శాస్త్రము, శాస్త్రము, విజ్ఞాన శాస్త్రం. పాలని మూడే మూడు సార్లు పొంగబెట్టాలి. సంపూర్ణ సంఖ్య 7 సార్లు అధికారుగా అయ్యగారు నేను 7 సార్లు పొంగబెడతానంటే పోతాయి. మూడే మూడు సార్లు పొంగబెట్టాలి. ఎందుకు? ఏది ప్రియాంక ఎక్కడ? గుడ్ బ్యాక్టీరియా 3 సార్లు పొంగబెడితేనే మన ఆరోగ్యానికి సంబంధించిన గుడ్ బ్యాక్టీరియా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఒక్కసారే పొంగబెడతాను అన్నాం అనుకోండి, ఆ పచ్చి పాలల్లో మనకు ఆరోగ్యానికి మంచిది కాదు, బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది. 3 సార్లు పొంగబెడితేనే మన ఆరోగ్యానికి సరిపడా గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. 4-5 సార్లు 7-8 సార్లు పొంగబెడితే అటు పాలు పోతాయి, అందులో ఉన్న గుడ్ బ్యాక్టీరియా కూడా పాడైపోవాలి. తెలుసుకోవాలి. ఏదో సంసారం చేసేస్తే కుదరదు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అది దేవునికి మహిమ కలుగును గాక. శత్రువులేమో బ్యాడ్ బ్యాక్టీరియా లాగా పొంగిపోతున్నారు, మన దేవుడేమో ఆ బ్యాడ్ బ్యాక్టీరియాని అంతా అణచివేసి గుడ్. చెప్పాను కదా, క్రైస్తవ్యం అంటే మత మార్పిడి కాదు.
మతి మార్పిడి, మనస్సు మారాలి, జీవితం మారాలి. ఆ మధ్య మన సహోదరి ఓ పాట రాసింది, స్టైల్ మారింది, నడక మారింది. Yes, perfect, 100% correct. Yes, క్రైస్తవ్యంలోకి వచ్చాక నడక మారాలి, పడక మారాలి, జీవితం మారాలి. అదే కదా క్రైస్తవ్యం అంటే, అదే కదా క్రైస్తవ్యం అంటే. ఎవ్రీథింగ్ మారాలి. అదే మతి మారితే మనస్సు మారి నూతన పరచబడడం అంటే అదే కదా. గతంలో ఒళ్ళిరుచుకుని నడిచేవాళ్ళమే, ప్రభువులోకి వచ్చాక భక్తి, నడకలో కూడా భక్తి ఉండాలి కదా. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ నడక అంటే అలాగని గాంధీజీ లాగా లేకపోతే ఇట్లా ఎట్లా ఉండడం మన కాదు. నడక అంటే ఎంటైర్ లైఫ్ స్టైల్ మారాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు.